ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. వచ్చి రాగానే నాగార్జున కోటింగ్ మొదలు పెట్టేశాడు. నిఖిల్, నువ్వు చెఫ్గా ఉండి నువ్వు క్లాన్స్ మాట వింటున్నావని అనిపించలేదా? నీ క్లానే నీ హెడ్గా మారిపోయిందంటూ కనిపించలేదా అంటూ నిఖిల్ని అడగగానే, లేదు సార్, నాకలా ఏమీ అనిపించలేదు. మేము ఏం చేసినా పృథ్వీ, నేను, సోనియా కలిసి చేస్తున్నాం, మేము ఒక టీం అని ఫీల్ అవుతున్నారు అందరూ అంటూ నాగార్జునకే నిఖిల్ అయితే తన అభిప్రాయాన్ని చెప్తే, అవునా, వాళ్ళు మాత్రమే అనుకుంటున్నారా, మొత్తం హౌస్మేట్స్ అంతా అనుకుంటున్నారా? నీ టీంలోకి రాలేదు అంటే అర్థమేంటి? నువ్వు నీ నిర్ణయాలు కాకుండా మరొకరు నిర్ణయాలు తీసుకుంటున్నావని నీకు అనిపించట్లేదా? మా అందరికీ అనిపిస్తుంది, యూనివర్సల్ ఫ్యాక్ట్ అంటూ నిఖిల్కి ఇచ్చి పడేశారు. నిఖిల్ మాత్రం సోనియా వెన్నంటే ఉన్నట్లు అప్పటికి కూడా కళ్ళు తెరుచుకోకుండా సోనియా సైడే మాట్లాడుతూ కనిపించాడు. ఇక హౌస్మేట్స్ అందరూ అయితే ఒక్కసారిగా నాగార్జున మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేశారు. నిఖిల్, ఇది నేనే కాదు, హౌస్లో మరో చెఫ్ అయిన కిరాక్ సీత కూడా అభిప్రాయపడుతుంది, దాన్నేమంటావు అంటూ నిఖిల్కి ప్రశ్నల మీద ప్రశ్నలు నాగార్జున వేయడంతో ఏమనాలో అర్థం కాక నోరెళ్ళబెడుతూ కనిపించేశాడు నిఖిల్. మరి ఈ వారం నాగార్జున హోస్టింగ్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.